దేవుని యొక్క బిడ్డలైనటువంటి వారు మనం గమనిస్తున్నటువంటి విషయాలను చూస్తున్నప్పుడు సాక్ష్యము, ఈరోజు సాక్ష్యాన్ని కోల్పోయామంటే పవిత్రతను కోల్పోయినట్లే. మనం ఎక్కడ ఏమి మాట్లాడుతున్నా, ఎక్కడ కూర్చున్నా మన సాక్ష్యం ఏమైపోతుంది, మన ఆలోచన ఎడిపోతుంది. దేవునికి నమ్మకమైన వారుగా ఉంటున్నామా లేదా? ఇదిగో నేను దేవుని బిడ్డని అందరూ నమ్ముతున్నారు, దేవుడు నా ఎడల కార్యాలు చేశాడని చెప్పుకుంటూ ఉన్నాం. ఒకవేళ నేను వెళ్ళి వేరే స్థలాల్లో కూర్చుంటే అనేకమైన మాటలు, సరదాలు, లేకపోతే సరసాలతో కూడుకున్న ముచ్చట్లు చెబుతున్న సందర్భాలు నేను ఉంటే, దేవుడు నన్ను కాపాడాడు, దేవుని కోసం నేను మార్పు చెందాను చెప్పాను సంఘంలో సాక్ష్యం. ఆ సంఘంలో బిడ్డలు ఎవరైనా చూస్తే నా సాక్ష్యం ఉన్నట్ట పోయినట్ట? చెప్పాలి పెద్దోళ్ళు అంతకాడ, ఉన్నట్ట పోయినట్ట? పోయినట్టే కదా. అంటే సాక్ష్యాన్ని కాపాడుకోవాలి. సాక్ష్యాన్ని ఏ విధంగా పవిత్రత కలిగి ధనాన్ని ఏ విధంగా మనం భద్రం చేస్తాము? ఇంట్లోంచి పనికి వెళ్ళేటప్పుడు 3 సార్లు చూస్తాం, తాళాలు వేసామా లేదా, బీరువా తాళం దగ్గర ఉందా లేదా, అందులో ఎంతైనా ఉండే ఉండకపోని తర్వాత సంగతి. జాగ్రత్త. సాక్ష్యాన్ని కూడా అలాగనే, నీవు మాట్లాడేటప్పుడు నీ నోటి మాట తూలకూడదు, నీ ఆలోచన తూలకూడదు, నీ మనసు తూలకూడదు, నీ ఉద్దేశాలన్నీ కూడా నువ్వు మొదటిలో చెప్పిన సాక్ష్యం నీ మైండ్లో ఉండాలి. ఎక్కడ ఉండాలంట? నీ బుర్రలో ఉండాలి. ఒకప్పుడు దేవుని సన్నిధానంలో సంఘము ఎదుట నేనే సాక్ష్యం చెప్పాను, ఇలా నా ప్రవర్తన ఎలా పోతుంది, ఆ సాక్ష్యాన్ని కట్టుబడి ఉన్నానా లేదా సాక్ష్యం మీరు ఉన్నానా అనేది మనం ఆలోచన చేయాల్సిన వారు ఉన్నాం. సాక్ష్యాలు చెప్పటం గొప్పతనం కాదు, సాక్ష్యం చెప్పిన తర్వాత దాన్ని కట్టుబడి ఉండటము గొప్పతనం. చాలామంది నేను వింటున్నాను సాక్ష్యాలని, చాలా గొప్ప గొప్ప సాక్ష్యాలు లాగున్నాయి, కానీ తర్వాత చూస్తున్నప్పుడు ఆ సాక్ష్యాలు తేలిపోతున్నాయి. ఏదో గొప్పగా దేవుడు మమ్మల్ని ఈ విధంగా రక్షించాడు అంటున్నాం, తర్వాత దేవుడి మీదే ఏమేస్తున్నామంట? అవి సాక్ష్యం కాదు, అది మోసపుచ్చటం. ఏమంటారంట? మోసగించటం అంటారు దాన్ని. కాపాడుకోవటం ఉండదు. కనుక ఇక్కడ భక్తుడైనటువంటి యోహాను ఆయన మాట్లాడిన మాట ఒక్కొక్క వచనం మనం పరిశీలన చేసుకుందాం. పెద్దనైన నేను సత్యమును బట్టి ప్రేమించు ప్రియుడైన గాయునకు శుభమని చెప్పి వ్రాయునది. ఉత్తరం రాశాడు ఆయనకి. ఏం రాశాడంట? ఉత్తరం రాశాడు. ఏమని ఉత్తరం అంటే, పెద్దనైన నేను సత్యమును బట్టి ప్రేమించు ప్రియుడైన గాయునకు శుభమని చెప్పి వ్రాయునది. స్టార్ట్ చేసేటప్పుడు ఎవరైనా అలాగే స్టార్ట్ చేస్తారు, ప్రియమైనటువంటి వారికి వాళ్ళ పేరు మెన్షన్ చేసి రాస్తారు.
రెండో మాట ఏమంటున్నాడంటే, ప్రియుడా అంటే గాయు అనేటువంటి వ్యక్తి గురించి మాట్లాడుతున్నాడు. అంటే ఆయనకి ఇష్టమైన వ్యక్తిగా ఉన్నాడు. రాసినటువంటి పత్రిక రాసినటువంటి ఆయనకి ఇష్టమైన వ్యక్తిగా ఉన్నాడు. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములో వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని ప్రార్థించుచున్నాను. దేవునికి స్తోత్రం. ఎవరైనా భక్తులైనటువంటి వారు చిన్నవారిని కోరుకోవలసినటువంటి పరిస్థితి అదే. అందుకని ప్రియుడా, ఎంత ప్రేమ కలిగిన వాడు చూడండి. కనుకనే ప్రియుడా, నీ ఆత్మను బట్టి ప్రేమించు ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయంలో వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని నేను ప్రార్థిస్తున్నాను అన్ని విషయాల్లో. అందుకనే నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం అంటే నువ్వు ఆత్మీయ జీవితంలో వర్ధిల్లుతున్నావు. ఏమవుతున్నావంట? వర్ధిల్లుతున్నావు. దీన్ని వర్ధిల్లటం అంటే అర్థం ఏంటంటే ఆత్మ సంబంధమైన విషయాల్లో ఎదుగుదల, ఆత్మ సంబంధమైన విషయాల్లో అభివృద్ధి, ఆత్మ సంబంధమైన విషయాల్లో ఆసక్తి. అర్థమవుతుందా? ఉదాహరణకు చెప్తున్నాను, ఏ సన్నిధి అయినా పలానా టైంలో వర్షిప్ స్టార్ట్ అవుతుంది, అది ఆరాధన ప్రారంభించబడతారు అన్నప్పుడు ఆత్మీయతలో వర్ధిల్లేటువంటి వ్యక్తి ఎన్ని నిమిషాలు ఉంటాడు తెలుసా? 5 మినిట్స్ ముందే ఉంటారు. అక్కడ ఎలాగుంటారంట? 5 నిమిషాల ముందే ఉంటారు. దొరబాబులు అంటారు కొంతమంది. అంటే చాలామంది ఎక్కువ పర్సెంట్ ఏ స్థితిలో ఉంటారంటే అంతా రెడీ చేసిందే పెళ్ళిళ్ళు కూర్చున్నట్లు ఉంటారు. పెళ్ళిళ్ళకి ఎలా వెళ్తాం మనం చెప్పాలా? అంతా వెళ్ళిపోయి ప్రశాంత్ కుర్చీలు వేస్తుంటే వెళ్ళిపోయి కూర్చుంటాం, చక్కగా పెళ్ళి వీక్షిస్తాం, చూస్తాం, సంతోషిస్తాం, బయటకు వస్తాం. ఇది అది కాదు ఆరాధించటం అంటే, సాక్ష్యాన్ని కాపాడుకోవటం అంటే ఇది కాదు అది. ఆత్మీయ విషయంలో నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం నీవు అన్ని విషయంలో వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని ప్రార్థిస్తున్నాను అంటున్నాడు భక్తుడు. ఆయన కోసం ప్రియుడైనటువంటి గాయుని గురించి మాట్లాడుతున్నాడు. కనుకనే దేవుని యొక్క సన్నిధానంలో, దేవుని యొక్క మందిరములో నీ వంతు నీవుగా నీ ఆత్మ వర్ధిల్లాలి అని అంటే నీ బాధ్యత ఏమిటి, నీ ఆలోచన ఏమిటి, ఏ విధమైన ప్రార్థన కలిగి ఉండాలి, దేవుని సన్నిధిలో ఏ విధమైనటువంటి పరిచర్యలో పాలు పంపులు పొందాలి. అర్థమైందా? 3 పూట్ల ఆహారం మనం తింటాం, 2 పూటలు ఆగితే మనకేమొస్తుంది చెప్పాలా? నీరసం వచ్చింది. అవునా కాదా? మనిషి అన్నా ఎవరికైనా వస్తుంది, నీరసం వచ్చేది. రోజు తింటున్నటువంటి వ్యక్తి ఒక పూట ఆగితే నీరసం వచ్చింది. 4 రోజులు లేవు అనుకోండి, అలవాటు అయిపోయింది అది, ఇంక నీరసం ఉండదు. ఫస్ట్ రోజు సెకండ్ రోజు నీరసంగానే ఉంటుంది. అలాగనే మన ఆత్మీయ జీవితంలో కూడా నువ్వు వర్ధిల్లాలంటే పుష్టిగా ఆహారం తీసుకుంటున్నప్పుడు మంచి సమృద్ధిగా ఉంటావు. నీ ఆత్మ సంబంధమైన ఆహారము ప్రతిరోజు కూడా పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించాలి. ఏమి ధ్యానించాలంట? పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించాలి. నాకు చదువు లేదయ్యా, దేవుని మాటలు విను. చెవులు దేవుడిచ్చాడు కానీ వినగలిగిన చెవులు ఇచ్చాడు కనుక విను. అది వినటం ద్వారాగా నీకు ఇంకా విశ్వాసం వచ్చింది. చదవటం ద్వారాగా సత్యాన్ని గ్రహించగలుగుతాను. చదవటం ద్వారాగా సత్యాన్ని తెలుసుకుంటావు. వినటం ద్వారాగా విశ్వాసం వచ్చింది నీకు. కనుకనే నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవన్ని విషయములో వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవాలని నీ కోసం నేను ప్రార్థన చేస్తున్నాను అన్నాడు. మన ఆత్మీయ జీవితం వర్ధిల్లాలని మనం ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేసుకోవాలి. ఇదిగో నాయన, మేమున్న చిన్న సంఘములో లేక పెద్ద సంఘములో ఫలానా ఫలానా సోదరులు ఉన్నారు, ఫలానా సహోదరులు ఉన్నారు, మమ్మల్ని అంతా కూడా ఆత్మీయతలో బలముగా ఎదుగుదల దయచే ప్రభు అని ప్రభును మనం ప్రార్థించే వారికి ఉండాలి. ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేసుకోవాలి. ఎలాగంట? ఎలాగా? ఒకరి కోసం ఒకరు.